శని భగవానుడు ఈయన్ని కర్మదేవుడుగాను, క్రమశిక్షణ నేర్పే దేవుడుగాను, కఠినమైన న్యాయ దేవతగాను అందరూ భావిస్తారు. శనిదేవుడు జాతకంలో మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలను, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలను ఇస్తాడు. మనం చేసే కర్మలకు ఫలితాలను ఇచ్చే భగవానుడే శని భగవానుడు. శని అనుగ్రహమైన ఆగ్రహమైన చాలా తీవ్రంగా ఉంటుంది. శని అనుగ్రహిస్తే సంపదలకు కొదవ ఉండదు. ఒకవేళ శని ఆగ్రహిస్తే మాత్రం అన్ని రకాల దరిద్రాలు పట్టి పీడిస్తాయి. శనిదేవుడికి ఇష్టమైన శని త్రయోదశి నాడు శని భగవానుడిని శాంతింపజేసే పూజలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందని, అనేక సమస్యల నుండి మనకు ఉపశమనం లభిస్తుందని చెబుతారు. శనిత్రయోదశి శనిదేవుడికి ఇష్టమైన రోజు కనుక శనివారం విష్ణువుకు, త్రయోదశి పరమశివునికి ఇష్టమైన రోజు కాబట్టి శనిత్రయోదశి రోజున శివకేశవులతో పాటు శని భగవానుడిని కూడా పూజించాలి. ఎవరైతే జాతకంలో శని ప్రతికూల ప్రభావాలతో ఇబ్బంది పడుతున్నారో వారు శనిత్రయోదశి నాడు నియమ నిష్ఠలతో శని పూజ చేస్తే శనిదేవుడు ప్రసన్నమవుతాడు. శనిత్రయోదశి పండుగ నాడు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఉదయాన్నే తలస్నానం చేసి శరీరాన్ని మనస్సును శుద్ధి చేసుకోవాలి. శనిదేవునికి ఇష్టమైన నల్లని రంగు దుస్తులు ధరించి పడమర ముఖంగా కూర్చొని నల్ల నువ్వులు వేసిన నీటితో విఘ్నేశ్వరుడికి, శని భగవానుడికి పూజలు చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి శని మంత్రాన్ని జపించి పేదవాళ్లకు నల్లని నువ్వులు, నల్లని వస్త్రాలు లేదా ఇనుప వస్తువులను దానం చేయాలి. ఆపై హారతి ఇచ్చి శనిదేవుని అనుగ్రహం పొందాలి. ఇలా నిష్ఠతో ఎవరైతే శనిదేవుని పూజిస్తారో వారికి ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. కాబట్టి శని భగవానుడి దయ కావాలని భావించేవారు నియమనిష్టలతో శనిదేవుడి పూజ చేయాలి. ఇంట్లో శనిదేవుని పూజ చేసుకోవడం సాధ్యం కాకపోతే నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, నల్ల నువ్వులు తీసుకొని నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళి ఆలయంలో శనిదేవుడికి నువ్వుల నూనె, నల్లటి వస్త్రాన్ని సమర్పించి నల్ల నువ్వుల నూనెని నైవేద్యంగా పెట్టి ప్రార్థించాలి. ఇలా ఎవరైతే శని త్రయోదశి నాడు శనిదేవుని పూజిస్తారో వారికి అన్ని శుభాలే జరుగుతాయి.